ఏటీఎంలో జమ చేయాల్సిన డబ్బుతో పరారయ్యాడు ఓ ఉద్యోగి. 2.4 కోట్ల రూపాయలతో ఉడాయించాడు. Rajahmundry లో జరిగింది ఈ ఘరానా చోరీ. హిటాచీ సంస్థ కాంట్రాక్ట్ ఉద్యోగి చేతివాటం ప్రదర్శించాడు. ఏటీఎంలో జమ చేయాల్సిన 2.4 కోట్ల రూపాయలతో అశోక్ పరారయ్యాడు. సంస్థ ఉద్యోగులను దారి మళ్లించి డబ్బులు ఎత్తుకెళ్లాడు. దానవాయిపేట HDFC బ్యాంకు నుంచి హిటాచీ ఏజెన్సీ ఉద్యోగి డబ్బులు డ్రా చేశాడు. ఏటీఎంలో నింపాల్సిన సమయంలో డబ్బుతో అశోక్ పారిపోయాడు. విషయం తెలుసుకున్న బ్యాంక్ ఉద్యోగులు హిటాచీ ప్రైవేట్ ఏజెన్సీ యాజమాన్యం Rajahmundry పోలీసులకు కంప్లైంట్ చేశారు. Rajahmundry ఏటీఎం చోరీకి సంబంధించి పూర్తి వివరాలు మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య అందిస్తారు.
Rajahmundry one town police station పరిధిలో ఘరానా మోసం చోటు చేసుకుంది. HDFC బ్యాంకులో ఒక ప్రైవేట్ సంస్థలో ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తి 2.5 కోట్ల రూపాయలతో పరారైన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ప్రస్తుతం దానవాయిపేటలో ఉన్నటువంటి HDFC బ్యాంకు సంబంధించినటువంటి హిటాచీ సంస్థలో ఏదైతే ఏటీఎం మిషన్లకు సంబంధించినటువంటి ఆ క్యాష్ని కౌంటింగ్ చేసేటువంటి సిబ్బందిగా గుర్తించారు. ప్రస్తుతం బ్యాంకు వద్ద ఉన్నాము. అయితే ఉదయం అంటే మధ్యాహ్నం బ్యాంకు సంబంధించినటువంటి ఏదైతే ఎంప్లాయీస్ అలాగే స్థానికంగా ఉన్నటువంటి ఖాతాదారులు ఉన్న సమయంలో స్థానికంగా ఏజెంట్కి సంబంధించి అంటే ఇది అంతా కూడా స్థానిక హిటాచీ కంపెనీకి సంబంధించిన వాహనం ఏటీఎం మిషన్లలో డబ్బును ఏదైతే అందులో తీసుకువెళ్లేందుకు ఆ సిబ్బంది వచ్చారు. 1.5 కోట్ల రూపాయలు అంటే 2.5 కోట్లతో పరారయ్యే ముందే 1.5 కోట్ల రూపాయలతో పాటు అది ఏజెన్సీకి సంబంధించి పంపించారు. తర్వాత మళ్ళీ 2.5 కోట్ల రూపాయలు ఇస్తానంటూ కూడా, ఎందుకంటే రేపు సాటర్డేతో పాటు సండే కావడంతో బ్యాంకులు సెలవులు ఉంటాయి కాబట్టి ఈ ఉద్దేశంతోనే ఇందులో పనిచేసేటువంటి వ్యక్తి కపిలేశ్వరం మండలానికి సంబంధించిన మాసవరం గ్రామానికి చెందిన ఏదైతే ఆ ఉద్యోగి అశోక్ కుమార్, వాసంశెట్టి అశోక్ కుమార్గా గుర్తించారు. స్థానికంగా ఈ వ్యక్తితో పాటు మరొక వ్యక్తిగా ఉండేటువంటి వ్యక్తి మీద అనుమానంగా పడ్డారన్న పోలీసులు ఆ వ్యక్తి స్థానికంగా ఉన్నటువంటి ఇందులో ఇన్వాల్వ్ అవ్వాలన్నట్టుగా పోలీసులు అయితే గుర్తించారు. ప్రస్తుతం స్థానికంగా Rajahmundry లో ఉన్నటువంటి చెక్ పోస్టుల్ని ఎక్కడికక్కడ అలర్ట్ చేస్తున్నారు. దాదాపుగా 2.5 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి బ్యాంకులో డిపాజిట్ చేసిన సొమ్ము ఈ ఏటీఎంలో ఏజెన్సీకి సంబంధించిన వ్యక్తులకి అదే దాదాపు 5 ఏళ్ల పాటు పనిచేస్తున్న ఉద్యోగి మీద అనుమానం రాలేదు. ప్రస్తుతం ఇదే బ్యాంకులో ఇదే షట్టర్ నుంచి ఆ వ్యక్తి పరారయ్యాడు. స్థానికంగా ఉన్నటువంటి ఉద్యోగి ఇదే బ్యాంకు నుంచి ఉద్యోగులు ఉండగానే పరారైనటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. అయితే ఆలస్యంగా గుర్తించారు. ఏజెన్సీ నుంచి వచ్చినటువంటి సిబ్బంది, అటాచీ ఏజెన్సీ ఎవరైతే వాహనాలు తిరుగుతాయో ఆ వాహనాలు ఈ డబ్బంతా పట్టుకెళ్లి స్థానికంగా ఉన్నటువంటి తూర్పుగోదావరి జిల్లాలో ఆ ఏటీఎం మిషన్లో అమర్చుతూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే ఒక 2.5 గంటల ముందే 1.5 కోట్ల రూపాయలు ఇచ్చి పంపించేసినటువంటి అశోక్ కుమార్ మళ్ళీ రమ్మన్నారు. 2.5 కోట్లతో సిద్ధంగా ఉన్నానని చెప్పి ఆ వాహనం వచ్చే లోపే ఆ 2.5 కోట్ల బ్యాగ్ తీసుకుని స్థానికంగా మోడర్న్ కాలనీ సమీపంలో మొబైల్ని అక్కడే సిమ్ తీసి పడేసేసి అటు నుంచి పరారైనట్లయితే ప్రస్తుతం గుర్తించారు. స్థానికంగా ఉన్నటువంటి ఇటు కొవ్వూరు టోల్గేట్తో పాటు స్థానికంగా ఉన్నటువంటి కొత్తపేట దగ్గర ఉన్నటువంటి టోల్గేట్, మొత్తం 3 టోల్గేట్ల నుంచి ఇటు వైజాగ్ వెళ్ళేటువంటి టోల్గేట్లను కూడా స్థానికంగా ఉన్నటువంటి డిఎస్పీ పోలీసుల ఆధ్వర్యంలో ఎక్కడికక్కడ చెక్ పోస్టులను అలర్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ 2.5 కోట్ల రూపాయల వ్యవహారానికి సంబంధించి ఘరానా మోసానికి సంబంధించి బ్యాంకు సిబ్బంది స్థానిక వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పరారైనటువంటి వ్యక్తి కోసం గాలిస్తున్నారు Rajahmundry పోలీసులు. కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి సత్య, TV9 Rajamahendravaram నుంచి.